Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
వేల కోట్ల రూపాయలు అవుతుంది. టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ యాభై ఐదు వేల కోట్ల రూపాయలు అన్నప్పుడు దీన్ని ముప్పై వేలకు ఎట్లా తెచ్చారు? ఇట్లే తెచ్చారు. ఆ ఎనభై ఐదు కుటుంబాలకి are and are ఇవ్వకపోతేనే ఈ ప్రాజెక్ట్ కాస్ట్ తగ్గుతుంది. ఇట్లే తెచ్చారు,
అంటే మేడం గారు, ఇప్పుడు ప్రత్యేక హోదా లాగానే ఈ ఈ పోలవరం కూడా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తుంది అంటున్నారా?
చేస్తున్నారు, ముమ్మాటికి చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. మోడీ చేస్తున్న మోసంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ భాగమయ్యారు. ఎలా అయితే ఈ ముగ్గురు కలిపి ప్రత్యేక హోదాను కూనీ చేశారో అలాగే ఈ ముగ్గురు కలిపి మళ్ళీ పోలవరంని కూడా కూనీ చేస్తున్నారు. ప్రత్యేక హోదా గురించి ఒక్కరు కూడా మాట్లాడటం లేదు. మన బిడ్డల భవిష్యత్తు బొగ్గైనా పర్వాలేదని ఎట్లయితే ముగ్గురు నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ఆలోచించారో ఇదే ముగ్గురు నాయకులు అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు పోలవరం గురించి కూడా ఒక్కరు కూడా మాట్లాడరు.
మేడం, ఒక సెపరేట్ క్వశ్చన్. ఎన్సీఎల్టీలో జగన్ ఒక కామెంట్ చేశారు, ఏంటంటే దొంగ పత్రాలు సృష్టించి సరస్వతి పవర్ షేర్లు బదిలీ చేశాడు, ప్రేమ దొంగ ప్రేమ అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మసాలా మసాలా మసాలా. అమ్మా, నాకేం అభ్యంతరం లేదు మీ క్వశ్చన్స్ని ఆన్సర్ చేయడానికి. కానీ నిన్నేం జరిగిందో తెలుసా? నేనేమో గొంతు చించుకొని ఇక్కడ వక్ఫ్ బిల్ అమెండ్మెంటులో ముస్లిమ్స్కి అన్యాయం జరిగింది అని అరిచి అరిచి పెట్టానా? ఒక్కడన్నా కవర్ చేశారా? చెప్పాను నేను ఇప్పుడు. అందుకే ఇంతగా నేను గొంతు చించుకొని పోలవరం గురించి మాట్లాడే కదా, నేను ఏం మాట్లాడినా అదే కవర్ అవుతుంది. I'm not here for me, I'm here for the Congress party. I'm the chief of Congress party. ఏమనుకుంటున్నారండి మీరంతా? పోనీ అది కూడా కవర్ చేశారు, ఇది కూడా మీరు క్వశ్చన్స్ అడిగితే నాకు చెప్పడానికి అభ్యంతరం లేదు. బట్ the whole thing అసలు మొత్తానికి మీరు అసలు నన్ను కవరే చేయరు. సో నేను ఇక్కడ రాజకీయాల్లో ఉన్నది నేను జగన్మోహన్ రెడ్డి గారిని బీట్ చేయడానికి మాత్రమేనా? ఎట్లా కనిపిస్తున్నారు? మీకు అందరికీ కూడా అర్థం కావాల్సింది ఏమిటి అంటే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాకపోతే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాదు, పోలవరం ప్రాజెక్టు ఫుల్ కెపాసిటీలో రన్ కాదు, ముప్పై లక్షల ఎకరాలకు నీళ్లు రావు. మీకు అందరికీ అర్థం కావాల్సింది ఏమిటి అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే మాత్రమే ఇవన్నీ సాధ్యము. I'm here for that. Congress party బలపడితేనే ముస్లింలకు కానీ, మైనారిటీలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ న్యాయం జరుగుతుంది, రాజ్యాంగం బ్రతుకుతుంది, ప్రజాస్వామ్యం బ్రతుకుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలన్నా, విభజన హామీలలో ఏ ఒక్కటి నెరవేరాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. దేశం మొత్తానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాల్సిన అవసరం ఉందో లేదో కానీ ఆంధ్ర రాష్ట్రానికి చాలా చాలా ఉంది. ఎందుకంటే ఒక రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే మనకు ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్ట్ అవుతుంది, విభజన హామీలన్నీ నెరవేరుతాయి. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత తొందరగా అర్థం చేసుకుంటే వాళ్ళ జీవితాలు అంత తొందరగా బాగుపడతాయి.
పోలవరం పోలవరం ప్రాజెక్టు
మేడం, మోదీ గారు ఈ నెలలో మళ్ళీ అమరావతి పునర్నిర్మాణ పునర్నిర్మాణ నిర్మాణానికి కోసం శంకుస్థాపనకి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది ఈ నెలలో. మీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమన్నా కార్యాచరణ ఉందా ఈ విషయంలో?
మమ్ మోడీ గారు వస్తున్నారు, మమ్మల్ని కూడా దగ్గరికి రాణిస్తారు అంటే మేము కూడా దగ్గరికి వచ్చి ధర్నా చేస్తామండి. మోడీ గారి దగ్గరికి రాణిస్తారా మమ్మల్ని? హౌస్ అరెస్ట్ చేస్తారు కదా. ఎందుకు వస్తున్నారండి మోడీ గారు? మళ్ళీ నాకు తెలియక అడుగుతాను. ఒకసారి వచ్చారు, మోడీ గారేం కొత్తగా ప్రధానమంత్రి అవ్వలేదు, చంద్రబాబు గారు కొత్తగా ఏ ముఖ్యమంత్రి కాలేదు. రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, మోడీ గారు ప్రధానమంత్రి గారు అయ్యారు. వచ్చారా? మట్టి తీసుకొచ్చారా? మన ముఖాన్ని మట్టి కొట్టిపోయారా?
అంటే మేడం మేడం మరో మరొకసారి
ఇప్పుడు సున్నం కొట్టడానికి వస్తున్నారా మళ్ళీ?
మేడం, అంటే పోలవరం ప్రాజెక్ట్ జాతీయ ప్రాజెక్టు. ఇప్పుడు ఇక్కడ మీకు ఎంపీలు లేకపోవచ్చు, ఇది ఒక జాతీయ ఉద్యమంగా మీరు తీసుకెళ్ళే ఆలోచన చేస్తున్నారు. ఇండియా కూటమిలో ఉన్న పార్టీల మద్దతుతో ఢిల్లీ స్థాయిలో ఏమైనా ఉద్యమం చేసే అవకాశం ఉందా?
మన రాష్ట్రంలో మన నాయకులు పట్టించుకోవటం లేదు. నేను ఎక్కడికో పోయి ఎందుకు కొట్లాడతా? నేను చంద్రబాబు గారి ఇంటి ముందు కొట్లాడతా, నేను పవన్ కళ్యాణ్ ఇంటి ముందు కొట్లాడతా.
అంటే బీజేపీ బీజేపీ మోసం చేస్తుంది అంటున్నారు కాబట్టి మోడీ ముందు ఇంటి ముందు కూడా చేయొచ్చు కదా, నేషనల్ స్థాయిలో.
ఇక్కడ ముందు ప్రజలకి, నాయకులకి ఇక్కడ అర్థం కావాలండి. ఎంత ఎంత బ్లేటెంట్గా కేంద్ర బడ్జెట్లో మన పోలవరం ప్రాజెక్టుని హైట్ తగ్గిస్తున్నాము అని నిర్మలా సీతారామన్ గారు ఫార్టీ వన్ మీటర్స్కే అని అంత క్లియర్గా స్పెసిఫై చేస్తే ఒక్కడంటే ఒక్క మగాడు మాట్లాడాడండి?
అంటే కేసీఆర్తో కుమ్మక్కయ్యి ఆయన ప్రతిపాదన మేరకు, ఆయన కోరిక మేరకే హైట్ తగ్గించారని చెప్పేసి టీడీపీ వాళ్ళు కానీ విమర్శిస్తున్నారు.
కేసీఆర్తోనా? ఎవరు కుమ్మక్కయ్యారు?
గవర్నమెంట్, జగన్ గవర్నమెంట్, గత గవర్నమెంట్ దానికోసమనే ఆ ప్రపోజల్ పెట్టుకున్నారు అదే అన్నట్టుగా.
ఇప్పుడు అందరూ కలిసి కూర్చోండి, మాకు అభ్యంతరం లేదు. కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కూర్చొని మాకు అది ఫార్టీ ఫైవ్ మీటర్స్గా దాన్ని తీర్చిదిద్దండి, అంతే. మీకు దండం పెట్టి అడుగుతున్నాం. Thank you.
Madam, ఎన్సీఆర్టీసీ లోగో లోగో
సో ఇదేది కవర్ కాదు అమ్మా.
అయిపోయింది మేడం, లైవ్ అయిపోయింది మేడం.
పోలవరం ప్రాజెక్టు ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు, మీకు అర్థమవుతుందా?
అది కూడా క్లారిటీ అవసరం కదా.
ఆహా, మీరు నాకు కవరేజ్ ఎందుకు ఇవ్వరు? వఫ్కు ఎందుకు ఇవ్వలేదు కవరేజు? ఇవ్వలేదు, ఇవ్వలేదండి, నాకు అనిపించలేదు. ఏదమ్మా నాకు ఈనాడు ఈనాడు పేపర్ ఎక్కడుంది? ఈనాడు పేపర్ ఉందా?
టీవీలో
పోనీ ఈనాడన్నా కవర్ చేసిందా చూద్దాం, ఒక్క నిమిషం. ఆహా, ఇది నా ఆక్రోశం అంటే వినండి, this is not right కదా. మేము ప్రజా సమస్యల మీద మాట్లాడితే మీరు ఎందుకు కవరేజ్ ఇవ్వటం లేదు అని అడుగుతున్నాను నేను.
ముందు రోజు మీరు ప్రకటన రిలీజ్ చేశారు కదా మేడం, ముందు రోజు కూడా మీరు ప్రకటన రిలీజ్ చేశారు కదా, అది కవర్ అయింది. ఏ వక్ఫ్ సంబంధించి బిల్లు మీద ముందు రోజు కూడా మీరు ప్రకటన రిలీజ్ చేశారు మీ పేరు.
అంతేనా? జన్మలో ఒకటేసారి మాట్లాడాలా వక్ఫ్ గురించి? మాట్లాడ.